మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చికాగో మహానగరం నందు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఏడవ తారీఖున ఎనిమిది గంటల పని విధానం కోసం ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు రోజుకి పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు, పదహారు గంటలు పిల్లలు, స్త్రీలు, పురుషులని తేడా లేకుండా మరి అనేక గంటలు ఎలాంటి వాళ్లకు స్వేచ్ఛ లేకుండా అణచబడి బానిసలాగా వెట్టి చాకిరీ చేస్తూ వాళ్ళని అణచివేస్తున్నటువంటి సందర్భంలో కార్మిక వర్గం అంతా కష్టపడి పనిచేసి చెమటోడ్చి ఎవరైతే పనిచేస్తారో ఎస్ మాకు కూడా చెమటోడ్చి ఈ దేశానికి, ప్రపంచంలో ప్రజలకు ఆదాయం సృష్టిస్తా ఉన్నాం, సేవలు అందిస్తా ఉన్నాం. మాకెందుకు రోజుకు పద్దెనిమిది గంటలు పని చేయాలి? మేము భార్య పిల్లలతో ఎప్పుడు కలిసి మేము రెస్ట్ తీసుకోవాలి. మేము రష్యన్ కమ్యూనిస్టు నాయకుడు కార్మిక రాజ్య స్థాపన చేసినటువంటి విజయాన్ని అందిపుచ్చినటువంటి మహానాయకుడు మరి కామ్రేడ్ లెనిన్ ఆధ్వర్యంలో ప్రపంచ కార్మికులను ఏకంగా పోరాడితే పోయేదేం లేదు, మనకు సంఖ్యలు తప్పని చెప్పేసి పిలిపించి మరి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కష్టపడే కార్మికులంతా కూడా ఈ ఎనిమిది గంటల పని విధానం కోసం, వెట్టి చాకరి నుండి విముక్తి అయ్యేందుకోసం, బానిస సంఖ్యల నుండి విముక్తి చెందేందుకోసం కార్మిక వర్గం అంతా తిరుగుబాటు చేయాలి, ఐక్యం కావాలి, ప్రపంచ దేశాలంతా మేల్కోవాలి, కార్మికులంతా కదలాలని చెప్పేసి పిలుపులో భాగంగానే పద్దెనిమిది వందల ఇరవై ఆరు మే ఒకటో తారీఖున చికాగో నగరం ముందు పోరాడి సమ్మె దిగినటువంటి సందర్భంలో ఆనాడు పోలీస్ సైన్యం మరి తుపాకీ గుళ్ళతో వర్ణ వృక్షం కురిపించినా సరే దాన్ని ఎదుర్కొంటూ తుపాకీ గుండెకు గుండెని గురిపెట్టినా సరే లెక్క చేయక ఎంతో మంది కార్మిక నాయకులు, కార్మికులు మరి చికాగో పురవీధుల్లో రక్త టేరులై పారినా సరే ఆ రక్తం నుండి తమ చొక్కా తీసి రక్తంలో అదే ఇది త్యాగానికి చిహ్నం, మా నాయకులు త్యాగం చేశారు, ఎనిమిది గంటల పని విధానం సాధిస్తాం, ఇది త్యాగానికి చిహ్నం, ఇది ఎర్ర జెండా మాత్రమే, ఈ రక్షణ కవచం కార్మికులకు, చెమటోడ్చి పనిచేసే కార్మికులకు రక్షణ కవచం ఎర్ర జెండా అని చెప్పేసి రక్తం నుండి పుట్టిందే ఎర్ర జెండా. అది ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఐదో తారీఖున కార్మిక వర్గమాత్రగా, కార్మిక పక్షపాతిగా ఆనాడు పంతొమ్మిది వందల పదిహేడు మరి కార్మిక రాజ్య స్థాపన మరి సోవియట్ రష్యాలో లెనిన్ ఆధ్వర్యంలో కార్మిక రాజ్యం ఏర్పడినటువంటి తర్వాత పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఏడో తారీఖున ఆనాడు స్వతంత్ర సమయోధులు మరి ఈ భారతదేశానికి కూడా విముక్తి చెందాలనుకుంటే, కార్మిక హక్కులు సాధించాలనుకుంటే, ఈ భారతదేశానికి స్వతంత్రం రావాలనుకుంటే ఈరోజు అండదండగా ఉన్నటువంటి పరిచి తిరుగుతున్నటువంటి బ్రిటిష్ వాదులకు గుర్తే రావాలనుకుంటే కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేస్తా ఉన్నారు, ఇళ్లలో వాళ్ళకు వంట వండి పెడతా ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి సమ్మెలోకి దిగితే, రోడ్ల మీదకి వచ్చి కార్మిక వర్గం స్వతంత్ర పోరాటంలో పాల్గొంటే అప్పుడు ఈ బ్రిటిష్ ముస్లింవాదులకు మరి మన అవసరమైందో తెలుస్తుందని చెప్పేసి స్వతంత్ర సమరయోధులు ఆనాడు ఏఐటీసీని స్థాపించారు. అప్పటికి ఏ కార్మిక సంఘం లేదు భారతదేశంలో. ఏకైక కార్మిక సంఘం భారతదేశంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న చరిత్ర, స్వతంత్ర పోరాటంలో పాల్గొని జైలుకి వెళ్ళిన చరిత్ర ఒక ఏఐటీసీకి మాత్రం ఉందనేది గమనించాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి మరి పోరాటాలు చేసి జైలుకి వెళ్ళి లాఠీ దెబ్బలు తిని ప్రాణ త్యాగం చేసి కార్మికులకు అండగా నిలిచినటువంటి ఏఐటీసీ ఎర్రజెండా నాయకత్వాన నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలు కార్మిక సంఘాలను సాధిస్తే ఏకైక ఏఐటీసీ ఆధ్వర్యంలోనే నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాల్లో ముప్పై ఆరు కార్మిక సంక్షేమ చట్టాలను ఒక్క ఏఐటీసీ మాత్రమే సాధించిందనేది గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఈ దేశాన్ని మరి బ్రిటిష్ వాళ్ళను పారదోలినాం. మరోసారి ఈ దేశంలోకి పెట్టుబడిదారులను, సామ్రాజ్యవాదులను, విదేశీ పారిశ్రామికవేత్తలను ఈ భారతదేశంలో తెస్తున్నారు. ఖబర్దారులను హెచ్చరిక తెలియజేసే కోసం ఏఐటీసీ మిగతా కార్మిక సంఘాలను ఐక్యం చేసి ఆనాటి నుండే భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు పిలిపించారు. ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మరి ఇన్ని సాధించినటువంటి కార్మిక సంఘాలు, కార్మిక హక్కుల కోసం నిలబడినటువంటి ఈ హక్కులను కూడా గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈయనేమో మరి బద్దిగా చాలా నేను ఒక బీసీని, ఒక ఛాయవాలని, నేను కూడా పేదవాడి నుండి పేద కుటుంబం నుంచి వచ్చానని చెప్పేసి ప్రజలంతా కూడా ఈ భారతదేశానికి ఆహ్వానించారు, గెలిపించారు. ఆయన చెప్పాడు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఆరుప్పున మరి పది సంవత్సరాలైనా సరే ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి ఈరోజు అడుగుతున్నాం. ఈ నెల ఇరవయో తారీఖున సార్వత్రిక సమ్మెకి పిలిపించారు. ఎందుకు సమ్మెకి పిలిపించారు? ఈ రోజేమో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లంతా కూడా ఈరోజు పార్లమెంట్లోనూ అసెంబ్లీలో చట్టాలు చేసుకొని వాళ్ళ జీతమేమో నెలకి రెండు లక్షల రూపాయలు. ఈరోజు మా అంగన్వాడీ కార్యకర్తకు పదకొండు వేల ఐదు వందల, వాళ్ళకేమో ఏసీ బస్సుల్లో, ఏసీ విమానంలో ఫ్రీగా తిరగచ్చు. మా వాళ్ళు మాత్రం ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, బస్ ఛార్జీ, మరి రైల్వే ఛార్జీలు పెంచారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, కొన్ని తినే వస్తువులని ధరలు పెంచారు. మరి జీతాలు ఎందుకు పెంచారని చెప్పేసి అడుగుతున్నాం. అందుకోసమనే. అలాగే వాళ్ళ జీతం నెలకు పదివేల రూపాయలు మాత్రమే. ఈరోజు విపరీతంగా ధరలు పెరిగిపోతున్న సందర్భంగా వాళ్ళ వేతనాలు పెంచాలని అడిగితే వాళ్ళు ఏం పెంచారంటే ఈరోజు సెల్లులో యాప్లు పెంచారు. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ ఎమర్జెన్సీ చేయాలి. ఆటో కార్మికులకు రక్షణ లేదు, చనిపోతే వాళ్ళ కుటుంబానికి దిక్కు లేదు. హమాలీ కార్మికులు యాభై సంవత్సరాల తర్వాత వారి మోకాళ్ళు పప్పులన్నీ కూడా ఏం పనిచేయవు, వాళ్ళ సంక్షేమ బోర్డు లేదు.